Hi అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. చలికాలం వచ్చేసింది కదండి. ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో మనకి స్పైసీగా ఏదైనా కలుపుకొని తినాలనిపిస్తుంది కదా, అందుకోసమే నేను ఈరోజు కొబ్బరి కారం చేశానండి. ఈ కారాన్ని కనుక వేడి వేడి అన్నంలో కారం వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని కనుక తింటే చాలా బాగుంటుంది. రైస్ మొత్తం కూడా మనం ఈ కారంతోనే తినాలనిపిస్తుంది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి అది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నేను ఇక్కడ ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. దాన్ని కొబ్బరి తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కారానికి కంపల్సరీ పచ్చ కొబ్బరి అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. అలానే కారం అండి, ఈ కారం వచ్చేసరికి ప్లెయిన్ కారం, అదే గొడ్డు కారం అంటారు కదా అదండి. దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ ఉప్పు కానీ ఏం లేదు. నేనైతే ఈ కారం పచ్చళ్ళ కోసం పట్టించేసి పెట్టాను కదా, నేను ఆ కారమే తీసుకుంటున్నాను. మనం తీసుకున్న కొబ్బరి దానికి మన స్పైసీకి తగ్గట్టుగా నేనైతే 4 గరిటెలు కారం తీసుకున్నానండి. అలానే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను. ఇవేనండి కారానికి కావాల్సిన సామాన్. అయితే కారం అనేది మన ఇష్టం అండి, మనం తినే స్పైసీని బట్టి తీసుకోవాలి. ఎలానో పచ్చి కొబ్బరి కాబట్టి దాంట్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా కారము. మనం కారం లేకపోతే ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా కారం తీసేసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఎటువంటి వాటర్ ఏది వేయకుండా మనము గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఎక్కడ పలుకులు లేకుండా, అంటే పెద్ద పెద్ద పీసెస్ అట్లా లేకుండా చక్కగా ఫైన్గా పేస్ట్ అదే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అండి దీంట్లో. దీనికోసమని నేను ఫస్ట్గా ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అండి, ఆయిల్ కొంచెం అంటే రెగ్యులర్గా వేసే దాని మీద ఇంకొక గరిటె ఎక్కువ వేసుకుని నేనైతే 3 గరిటెలు ఆయిల్ వేసాను. దాంట్లోకి తాలింపు కోసమని నేను ఒక స్పూన్ తాలింపు గింజలు, అలానే ఈ కారంలో పచ్చిశనగపప్పు చాలా టేస్టీగా ఉంటుంది మనకి తగులుతా, దానికోసమని నేను ఒక 3 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మాడిపోకూడదు. వేసిన తాలింపు అయితే పచ్చిశనగపప్పు కానీ జీలకర్ర కానీ ఏది. ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి నూనెలో. ఈ కారపొడి అంటే దగ్గరుండే చేసుకోవాలండి, పొయ్యి మీద పెట్టేసి అటు ఇటు వెళ్ళకూడదు మనమైతే. అలానే 2 రెబ్బలు కరివేపాకు, మంచి ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
ఇవన్నీ వేగగానే మనము ఇందాక గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి అండి, అది మొత్తం కొబ్బరి కారం చిన్నులపాయలు మొత్తం కలిసిన ఇది ఉంది కదా, అవి మొత్తం వేసేసేయాలి. అలానే మనము మిక్సీ వేసేటప్పుడు సాల్ట్ కూడా వేసేసేయాలండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఏమైనా తగ్గితే లాస్ట్లో మళ్ళీ కలుపుకోవచ్చు. ఈ వేసిన కొబ్బరి కారాన్ని నూనెలో ఫ్రై చేయాలండి. దీనికోసం మటుకి మనము ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. నాకైతే ఒక 5 మినిట్స్ పట్టింది ఫ్రై చేయడానికి. దగ్గరుండి కారాన్ని మనము బాగా ఫ్రై చేయాలి, ఎందుకంటే పచ్చి కొబ్బరి యూస్ చేసాం కాబట్టి అది నిల్వ ఉండాలి కాబట్టి మనం ఫ్రై చేయాలి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసే కొద్దీ ఆ కారం అనేది వేగి దాంట్లో పచ్చిదనం పోయి మొత్తం ఫుల్ డ్రైగా వచ్చేస్తుంది, మనకి పొడి పొడి పొడిగా వచ్చేసిద్దండి. ఆ స్టేజ్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. కొబ్బరి కాబట్టి అడుగున పట్టే ప్రమాదం ఉంది కాబట్టి నేను అందుకే చెప్తున్నాను, దగ్గర ఉండి సిమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి కారం అనేది. చూసారా, ఇందాకటికి ఇప్పటికి కలర్లో కూడా డిఫరెన్స్ వచ్చింది. అలానే అది ఇందాక కొంచెం ముద్ద ముద్దగా ఉంది కదండి, ఇప్పుడు చాలా వరకు పొడి పొడిగా అయిపోయింది. ఇంకొక 2 నిమిషాల పాటు వేయించాలండి. కారం ఎప్పుడైపోయిందని తెలుసు అంటే పొడి పొడిగా లాడటము, కలర్ చేంజ్ చేయటం, అంటే ఈవెన్ కలర్ వచ్చింది కారం మొత్తము. ప్లస్ మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడైతే కారం వేగిందో మంచి స్మెల్ మనకు వస్తూ ఉంటుంది. ఆ స్టేజ్ రాగానే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూసారా, మొత్తం చల్లారిపోయింది, సారీ మొత్తం వేయింది కారం అనేది మొత్తం పొడి పొడిగా అయిపోయింది. చూసారా, ఎక్కడ మనకి ముద్దగా లేదు, ఆ మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే అరోమా చాలా బాగుంది. అలానే కలర్ కూడా ఈవెన్గా ఉంది చూడండి. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత మనము ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. కారం మటుకి ముందే వేసుకోవాలండి, ఎందుకంటే వేయిస్తాం కాబట్టి కారము స్పైస్ అనేది ముందే వేసుకోవాలి. మన కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి. చూసారా, దీనిని కొంతసేపు చల్లారనివ్వాలి మనము. చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని మనము దీన్ని నిల్వ చేసుకోవచ్చండి. 1 మంత్ వరకు మనకి స్టోర్ ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారం అయితే. రైస్లోకే కాదు, మనం దోశల్లోకి కూడా వేసుకోవచ్చు, చపాతీలోకి కూడా నంచుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మాకైతే మా ఇంట్లో రెడీ చేసి మీకు ఈ వీడియో పోస్ట్ చేసరికి కారం అయిపోయింది, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఇది ఈరోజు రెసిపీ అయితే ఇదే. నా రెసిపీస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.